సుబ్బారావు చిన్నప్పుడు తన తండ్రి కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. మామ, అమ్మ, తాతమ్మ మాత్రమే చూసుకుంటారు. సుబ్బారావు తన స్నేహితులతో కలిసి గ్రామంలో చిన్న పాఠశాలకు వెళ్తాడు. చదువుకోవడమే కాదు, ఆటలలో కూడా ఆనందిస్తాడు. చిన్నప్పటి నుంచే క్రికెట్ పట్ల గాఢమైన ప్రేమ కలిగి ఉంటాడు. ప్రతిరోజు స్నేహితులతో క్రికెట్ ఆడుతూ గడిపేవాడు. తరువాత పట్టణానికి వెళ్ళి గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తాడు. కుటుంబం ఆశలతో ఎదురుచూస్తుంది. గ్రాడ్యుయేషన్ తరువాత పట్టణంలో ఒక జీరాక్స్ షాప్ ఆపరేటర్గా ఉద్యోగం మొదలుపెట్టి నెలకు ఏడు వేలు సంపాదిస్తాడు. ఒక సంవత్సరం తరువాత తన భవిష్యత్తు గురించి ఆలోచించి సొంత గ్రామానికి తిరిగి వచ్చి ఫైనాన్స్ కంపెనీలో సేల్స్ మాన్గా చేరుతాడు. ఐదు సంవత్సరాల్లో తన కష్టపడి పనిచేసి మరో కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా ప్రమోట్ అవుతాడు. కుటుంబం గర్వపడుతుంది. ఈ సమయంలో మామ కన్నుమూస్తారు. కుటుంబ బాధ్యతలు మొత్తం సుబ్బారావు భుజాల మీద పడతాయి. తరువాత సుబ్బారావు తన జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకొని పెళ్లి చేసుకుంటాడు. కొత్త జీవితం మొదలవుతుంది. కొద్ది సంవత్సరాల్లో వాళ్ళకి ఒక బాబు పుడతాడు. కుటుంబం ఆనందంలో మునిగిపోతుంది. ఒకరోజు ఉద్యోగం నుండి వస్తుండగా ప్రమాదం జరుగుతుంది. ఆసుపత్రిలో చికిత్స తీసుకుని కొన్ని నెలల తర్వాత కోలుకుంటాడు. ఆ ప్రమాదం తరువాత మళ్లీ బలంగా నిలబడి తన కష్టంతో కంపెనీలో బ్రాంచ్ మేనేజర్గా ప్రమోట్ అవుతాడు. ఇది అంతా అతను పది సంవత్సరాలలో సాధిస్తాడు. ఇప్పుడు సుబ్బారావుకు ఇద్దరు బాబులున్నారు. భార్య, అమ్మ, తాతమ్మతో కలిసి ఆనందంగా జీవిస్తున్నారు.